కేంద్రపాలిత ప్రాంతమైన యానాంలో యానాం మత్స్యకారులకు ఓఎన్జీసీ సంస్థ ద్వారా రావాల్సిన నష్టపరిహారంలో జాప్యం జరగడంపై బుధవారం పెద్ద ఎత్తున మత్స్యకార యువత ఆధ్వర్యంలో యానాం మత్స్యకార ధర్మ పోరాట యాత్ర పేరుతో శిబిరాన్ని ఏర్పాటు చేసి తమ డిమాండ్లపై ధ్వజమెత్తారు. ప్రభుత్వ వైఖరి నిరసిస్తూ నినాదాలు హోరెత్తించారు. పలు పార్టీల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని సంఘీభావం తెలిపారు. నాయకులు మాట్లాడుతూ మత్స్యకారులు న్యాయమైన కోరికలను వెనువెంటనే తీర్చాలంటూ ప్రసంగించారు. కార్యక్రమంలో మత్స్యకార నాయకులు, యువత, అఖిల పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
డబ్బులు మనం ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం అండి. ఒక చిన్న మాట.
వద్దు, మేము బతకలేకపోతున్నాం యానంలోని. మాకు వచ్చే నష్టపరిహారం కూడా ఇవ్వకుండా కొంతమంది రాజకీయ నాయకులు చేస్తున్నారు. అలాగే ఈ యానంలో రాజకీయం ఎప్పుడు చూడలేదు, చాలా చాలా ఇదిగా జరుగుతుంది. కొంతమంది.
యానంలో ఏం జరుగుతున్నాయి? బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. మీరు చేయించకపోతే ఎవరు చేస్తారు? మీరందరూ పక్కన నిలబడితే ఎలాగా? మనం ప్రజలందరూ కూడా ప్రజా ఉద్యమం జరిగేటప్పుడు ప్రజా ఉద్యమం జరిగేటప్పుడు ఆల్ పార్టీలు వచ్చేటప్పుడు, ప్రజాస్వామ్యంలో ఉండేటప్పుడు, నిజాలు నిర్భయంగా మాట్లాడేటప్పుడు మీరందరూ రోడ్డు మీద రావాలి కదా, ఆలోచించండి. అందుకని మేము ఏమంటున్నామంటే పాండిచేరిలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, పాండిచేరిలో ఉన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కానీ, ఆర్ఏఓ గారు కానీ, అయ్యా ఆర్ఏఓ గారు మీరు ఆలోచించండి. ఈ అన్నారు రెండు సంవత్సరాల
లిస్ట్ అవుట్ చేయడంలో ఇప్పటికి ఇంకా పూర్తి దర్యాప్తు అవ్వలేదు. ఇంకా మొన్న చేసిన లిస్ట్ అవుట్ లో మళ్ళా కొంతమంది కంప్లైంట్ చేశారు, అది చేశారు, ఇది చేశారు అంటే కానీ ఎటువంటి కంప్లైంట్స్ అయితే జరగలేదు. కాకపోతే మనకి ఇంతకు ముందు మన ఇదే ఇదే ప్లేస్ లో మరి గౌరవనీయులు శాసనసభ్యులు మరి గొల్లపల్లి శ్రీనివాస గారు ధర్నా చేయడం, మీరే ఆమరణ నిరాహార చేయడం జరిగింది. అందులో నాలుగు రోజులు చేయగా అప్పుడు ప్రభుత్వం దిగొచ్చి పక్కన ప్రభుత్వం మత్స్యకారులకి ఓఎన్జీసీ నష్టపరిహారం ఏ విధంగా ఇస్తున్నారో అదే విధంగా ఇక్కడ జీవో లేదు, అదే జీవోని మార్చాలని చెప్పేసి పెట్టడంలో అప్పుడు ఎమ్మెల్యే గారు చేసిన నిరాహార దీక్షలో జీవోని చేంజ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి జీవోలో కూడా చిన్న చిన్న మిస్టేక్స్ ఉండడం వల్ల లేబర్ డిపార్ట్మెంట్ లో ఉన్న వారికి ఈ ఓఎన్జీసీ కాంపెన్సేషన్ వర్తించదు అని చెప్పేసి ఈ ఒక లిస్టులో అవకతవకలు చూపించి ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. కాబట్టి.
మీలో మీ కుటుంబంలో కొంతమంది వ్యక్తులు కుర్రాళ్ళు వచ్చి ఈ ధర్నాకు మద్దతు తెలపమని కోరితే ఇక్కడికి వచ్చిన వ్యక్తులు మాత్రం వేళ్ల మీద లెక్క పెట్టే మనుషులు ఉన్నారు. అంటే మీ మత్స్యకారుల్లో ఐక్యత లేకపోవడం వల్ల ఈ రోజు మీకు నష్టపరిహారం రావట్లేదు. అదే మీలో మీకు ఐక్యత ఉండి రోడ్డు ఎక్కితే మిమ్మల్ని ఆపేవాడు ఎవడు?
ఇరవై నాలుగు నెలల నష్టపరిహారం మీకు అందలేదంటే పొరపాటు మీదే, అధికారులది నాయకులది కాదు. మీలో మీకు సఖ్యత ఐక్యత లేకపోవడం వల్లే ఈరోజు మీకు ఇరవై నాలుగు నెలల నష్టపరిహారం మీ చేతికి రాలేదు. కాబట్టి ఇప్పటికైనా మీరు మీరు చేసిన తప్పేంటో మీరు తెలుసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక సమావేశం ఏర్పాటు చేస్తారంటే మీ సంఘంలో మీ కులంలో ఎవరో కట్టడి చేస్తే ఆగిపోవడం కాదు, ఎవరు మిమ్మల్ని పోషించేది ఎవరు, మీ కుటుంబాన్ని మీ కష్టమే పోషిస్తుంది.
యాక్చువల్గా రేపు కొన్ని విషయాలు ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా ఉన్న సమస్య ఏంటి, ఎందుకంటే ఇప్పుడే మన మోదీ హరిశ్చంద్ర చెప్తున్నారు, సమస్యలు యథాతథంగా యథార్థాలు నిజానికి అందరికీ తెలియట్లేదు. మనం పోరాడాలంటే వెన్నుముక కలిగినటువంటి వంద మంది ఉంటే దేశాన్ని మనం సాధించగలమని ఆ రోజుని వివేకానంద చెప్పినట్టుగా జనం ఒకటే కాదు, మనం పోరాడే విధానంలో కూడా మరి కొంత ఆలోచన ధోరణితో వెళ్ళాలి. కాబట్టి ఖచ్చితంగా ఏంటి, ఏం జరిగింది, ఎలా జరుగుతుంది, మనం సాధించుకోవాలంటే మన హక్కుల్ని లేదా మన నష్టపరిహారాన్ని ఏ విధంగా మనం సాధించాలనే దాని మీద కూలంకుషంగా మరి చర్చించి ఇది ఈ అఖిలపక్షం పార్టీలకు అతీతంగా అలాగే కులమతాలకు అతీతంగా కనుక పాండిచేరి వెళ్ళి అక్కడ అధికారుల్ని అందరినీ కలిసి చేస్తే కనుక ఖచ్చితంగా ఈ సమస్య తీరుతుందని చెప్పి నా యొక్క అభిమతం. కాబట్టి మరి ఈ విషయంపై రేపు జరిగేటటువంటి ఆ సమావేశంలో పూర్తి విషయాల్ని మీ ముందు చర్చించి నాకున్నటువంటి కొన్ని అనుమానాల్ని లేదా ఆ డౌట్స్ని మీ మీ ద్వారా కొంతమంది తెలిసిన వారి ద్వారా మనం తెలుసుకుని మిగతా కార్యక్రమంలో నేను పాల్పంచుకుంటానని ఇప్పుడున్నటువంటి మీ అందరికీ కూడా ఖచ్చితంగా మీ నష్టపరిహారం అలాగే ఓఎన్జీసీ వారు ఇవ్వాల్సినటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వచ్చే విధంగా మనందరం కలిసి పోరాడాలని.
మల్లాడి కృష్ణారావు అంట ఎప్పుడో అంటే ఎలాగ ముదిరిపోతుంది, ఎలాగ ముదిరిపోగలగని చెప్పి మళ్ళీ ఒకటో తారీఖున రెండో తారీఖున మళ్ళీ శుక్రవారం ఆయన జిఎస్పిసి కాడ పెడతాడంట ధర్నా. ఎందుకు పెడతాడు జిఎస్పిసి కాడ? ఓ బొమ్మ ఉంది, ఆ బొమ్మ వెనకాల ఒక తెర ఉంది, ఆ తెరను చీపెట్టడానికి. ఎలాగా గతంలో యాదవులది మందపాటి బైరాముక్తి, కర్రి రాంబాబు, నట్టుపట్టి చిన్న భూమిని ఆక్రమించుకున్నారు. వాళ్ళది కాదు, మన యానం వాస్తువులు పెద్దాపురం వెళ్ళిపోయి నివాసం ఉంటున్నారు, వాళ్ళది ఆ భూమి. ఆ భూమిని దొంగసాటిగా ఏదో సంతకాలు రిజిస్టర్ ఆఫీస్కి రాకుండా సంతకాలు పెట్టేసి ఆ వాటికి డబ్బులు మల్లాడి కృష్ణారావు ఈ ఐదు కోట్లు వాళ్ళకి ఇచ్చేయండి, ఈ ఐదు కోట్లు వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పేసి ఇక్కడ నుంచి పెసర పెడుతున్నాడు ఆయన. ఏ ఇంతమంది పద్నాలుగు వేల మంది మత్స్యకారులందరూ కూడా మారిపోతున్నాము. వీళ్ళకైతే మాత్రం అడగడాకైతే మాత్రం నువ్వు కంపెనీకి వెళ్ళాకే మాత్రం నీకు కాళ్ళు ఆడు.
నోరు మాత్రం రాదు, కానీ దొంగలకైతే మాత్రం ఐదు కోట్లు మీరు ఇచ్చేయండి, తర్వాత నేను చూసుకుంటాను అని చెప్తారు. ఏంటండి ఇది? నాకు అర్థం కాదు. ఇదే కాదు, డేట్లతో సైతంగా నీకు ముందు ముందు సీపడతాను సుక్కులా, కంగారు పడుకో, ఏదో అనుకున్నావేమో.
ఈ ఏడు వేల ఆరు వేల ఐదు వందల మంది, ఐదు వేల ఏడు వందల మంది అని చెప్పడం తప్ప ఇప్పటికి ఆ లిస్టు బిజినెస్ పాండిచేరి డైరెక్టర్ దగ్గర ఉన్నదని ప్రశ్న నేను అడుగుతూ ఉన్నాను. ఈ ఆర్ఐని కానీ, ఇక్కడున్న గొంతే గారిని కానీ, ఇక్కడున్న దీనికి ఒక ఒక బిజినెస్ ఆఫీస్ ఉంది. ఇక్కడ లిస్ట్ పంపించారంటాడు, అక్కడ లిస్ట్ ఇంకా తయారవలేదు. నేను నాలుగు సార్లు ఎంపీ వైద్యలింగం గారి దగ్గరికి వెళ్ళి ఫోన్ చేయించి యానో డబ్బు సమస్య ఏంటి, ఇంకా లిస్టు తయారవలేదని మా దగ్గరికి బీరస్వామి కానీ మీ అందరూ కూడా టీం అంతా కూడా నాలుగు సార్లు వెళ్ళడం జరిగింది పాండిచేరి. దాంట్లో మన చక్రవర్తి గారు కూడా వచ్చారు, అలాగే మన బంగారం గారు కూడా వచ్చారు. మేము దీని మీద చాలా మైండ్ గేమ్తో ఉన్నాం. మాకంతా ప్రొడక్షన్ అంతా కూడా దీనికి ఇంకా లిస్ట్ తయారవలేదని మీ జనం మీరందరూ కూడా గమనించవలసింది ఒకటే, ఇంకా పాండిచేరిలో లిస్ట్ తయారవలేదు. లిస్ట్ తయారైంది పదిహేనో తారీఖు నేనే వేస్తాను, ఆరో తారీఖుకి సీఎం వస్తున్నారు, ఇంకా ఇరవై ఒకటి వేస్తాను అని కళ్ళబొల్లి మాటలు చెప్పడం తప్ప ఇక్కడ మనం రంగస్వామికి మన పదహారు వేల చిల్లర ఓట్లు మనం వేసాం. ఎప్పుడైనా మన మత్స్యకారుల బాధ కానీ ఇక్కడ ఈ ముప్పై తొమ్మిది వేల ఓట్లు ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా వచ్చి నాకు ఎవరినైనా ఇంతమంది బాధ, పిసర్మైన బాధ కూడా ఈ మత్స్యకార కాంపిటీషన్ గురించి బాధపడుతుంటే నేను వేస్తానని కానీ, నేను చూస్తానని కానీ, అది మీరు అందరూ ఓట్లు వేసారు. నేను ఒక జగన్ వేసినట్టు ఏమన్నా బటన్ నొక్కాడా, అది దీని గురించి ఏమన్నా పట్టించుకున్నాడా? మీ అందరూ కూడా గమనించవలసిన విషయం.